Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపించాలంటే sankranti రోజు ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో, సంవత్సరం మొత్తం మీకున్న కష్టాలన్నీ పోగొట్టుకోవాలంటే sankranti రోజు ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. sankranti రోజు పాటించాల్సిన శక్తివంతమైన పరిహారం నల్ల పసుపు కొమ్ము పరిహారం. ఏ ఇంట్లో అయితే sankranti రోజు స్నానం చేశాక ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో నల్ల పసుపు కొమ్మును ఉంచి మూటగట్టి ఆ మూటను ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఉంచి వక్రతుండాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదువుకున్నాక ఆ మూటను ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకుంటారో వాళ్ళ ఇంట్లో సంవత్సరం మొత్తం శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకున్న దుఃఖాలు కష్టాలు అన్నీ తొలగిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. చాలా సులభమైన శక్తివంతమైన పరిహారం నల్ల పసుపు కొమ్ము పరిహారం. నల్ల పసుపు కొమ్ము సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం, గణపతి స్వరూపం. అందుకని sankranti రోజు ఏం చేయాలంటే ఒక నల్ల పసుపు కొమ్ము తీసుకొని దాన్ని పసుపు వస్త్రంలో మూటగట్టాలి. పూజా మందిరంలో ఉంచి వక్రతుండాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః రెండు మంత్రాలు 11 సార్లు చదువుకొని ఆ మూటకి ధూపం వేసి అగరబత్తులు చూపించి పూజ పూర్తయ్యాక బీరువాలో దాచిపెట్టుకోవాలి. అయితే నల్ల పసుపు కొమ్ము చాలా మందికి దొరకటం లేదు. నల్ల పసుపు కొమ్ము దొరకని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఇంకో పరిహారం చేసుకోవచ్చు. ఆ ప్రత్యామ్నాయ పరిహారం ఏంటంటే sankranti రోజు ఒక తెల్ల వస్త్రం తీసుకోండి. ఆ తెల్ల వస్త్రంలో 5 రూపాయి బిళ్ళలు ఉంచండి. తెల్లటి అక్షింతలు కొన్ని ఆ తెల్ల వస్త్రంలో ఉంచండి. మూట కట్టండి. ఆ మూటకి ధూపం వేసి ఆ మూటకు నమస్కారం చేసుకొని ఓం చాముండాదేవి అయి నమో నమః అని 21 సార్లు చదివి పూజ పూర్తయిన తర్వాత ఆ మూట బీరువాలో దాచిపెట్టుకోండి. ఓం చాముండాదేవి అయి నమో నమః మూట దగ్గర చదవాల్సిన మంత్రం. నల్ల పసుపు కొమ్ము లేకపోతే ఈ ప్రత్యామ్నాయ పరిహారం చేసుకోండి. 5 రూపాయి నాణేలు, తెల్లటి అక్షింతలు తెల్ల వస్త్రంలో మూటగట్టి ఆ మూట దగ్గర ఈ మంత్రం చదివి ధూపం వేసి అగరబత్తులు వెలిగించి ఆ మూటను తీసుకువెళ్ళి పూజ అయ్యాక ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. అలా చేసిన సంవత్సరం మొత్తం మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే sankranti రోజు స్నానం చేసేటప్పుడు నల్ల నువ్వుల పిండి శరీరానికి రాసుకొని ఆ తర్వాత స్నానాన్ని ఆచరించాలి. ఆ తర్వాత స్నానం చేశాక పాలల్లో కొన్ని తెల్ల నువ్వులు, పంచదార కలిపి ఆ పాలు తాగాలి. నల్ల నువ్వుల పిండి శరీరానికి రాసుకొని స్నానం చేయాలి. స్నానం చేశాక తెల్ల నువ్వులు పంచదార పాలల్లో కలిపి ఆ పాలు తాగాలి. ఇలా చేస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి, సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. అలాగే sankranti రోజు పూజ ఎలా చేసుకోవాలంటే శివలింగం కానీ శివుడి చిత్రపటం దగ్గర కానీ sankranti రోజు నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. ఆవు నెయ్యితో శివుడికి అభిషేకం చేయాలి. శివలింగం ఉన్నవాళ్ళు sankranti రోజు శివుడికి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే సంవత్సరం మొత్తం శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే లక్ష్మీనారాయణల చిత్రపటం కానీ విష్ణు సంబంధమైన ఫోటో ఏదున్నా సరే వాళ్ళు పద్మపుష్పం ఉంచి నమస్కారం చేసుకోండి. అలా చేస్తే సంవత్సరం మొత్తం ఆర్థికంగా కలిసి వస్తుంది. అలాగే sankranti రోజు ప్రత్యేకంగా 2 దానాలు ఇస్తే సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయి. మొదటి దానం పెరుగు దానం. ఎవరైనా పంతులు గారికి sankranti రోజు పెరుగు ప్యాకెట్ దానం ఇస్తే మీకున్న దరిద్రం మొత్తం పోతుంది, ధనపరంగా బాగా కలిసి వస్తుంది. పంతులు గారు అందుబాటులో లేకపోతే ఎవరైనా పేదవాళ్ళకైనా సరే 1 కేజీ పెరుగు sankranti రోజు దానం ఇస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే sankranti రోజు గుమ్మడికాయ దానం ఇస్తే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణించవచ్చు. బూడిద గుమ్మడికాయ కానీ మామూలు గుమ్మడికాయ కానీ ఏ గుమ్మడికాయ అయినా సరే sankranti రోజు దానం ఇవ్వండి. అయితే దానం ఇవ్వాలనుకున్నప్పుడు ముందు మామూలు గుమ్మడికాయే దానం ఇవ్వండి. అది దొరకని పక్షంలో బూడిద గుమ్మడికాయ దానం ఇవ్వండి. ఏ గుమ్మడికాయ అయినా దానం ఇచ్చుకోవచ్చు. పంతులు గారికి గుమ్మడికాయ దానం sankranti రోజు ఇస్తే వృత్తిపరంగా సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆహారంలో కూడా గుమ్మడికాయ కూర కనుక తిన్నట్లయితే లేదా గుమ్మడికాయ పులుసు తిన్నట్లయితే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. sankranti సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకొని కష్టాలన్నీ పోగొట్టుకోండి. పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి ఒక చక్కటి పరిష్కార మార్గం కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. కేవలం స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9399990660 మాత్రమే మా అఫీషియల్ నెంబరు. ఆ నెంబర్ కాకుండా వేరే నెంబర్స్తో మా పేరున ఎవరు అపాయింట్మెంట్ తీసుకున్నా నమ్మకండి. మా వీడియోస్ కింద ఇంకా ఏ నెంబర్ ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయకండి. 9399990660 ఇది మాత్రమే Machiraju Bhakti channel official number. ఈ నెంబర్ ద్వారా మాత్రమే Machiraju Bhakti ఛానల్ని సంప్రదించవచ్చు. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.